Welcome to Good News India. Recent గా బాగా సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న మూవీ ఏదైనా ఉందంటే అది కన్నప్పనే. ట్రోలింగ్స్ కి బాగా ఎక్కువ గురైంది. సో ఆ ట్రోలింగ్ ఏంటంటే మనం ట్రైలర్ చూసిన తర్వాత కొంచెం తగ్గింది, ఓకే పర్లేదు ఈ సినిమా చూడొచ్చు అన్న రేంజ్ కి అయితే చూసారు. ఈ సినిమాకి చాలా కాంట్రవర్సీలు అయితే వచ్చాయి. ఈ సినిమా ఫైల్ మిస్ అయిందని చెప్పేసి, లేదంటే ఈ సినిమా కొంచెం డిలే అవుతుందని, సో చాలా చాలా రీజన్స్ అయితే వచ్చాయి. మొత్తానికి సినిమా రిలీజ్ డేట్ అయితే ఫైనల్ అయింది. సో ఈ సినిమా రిలీజ్ కి ముందు సెన్సార్ బోర్డుకి వెళ్తారు కదా, సో నార్మల్ గా ఏ సినిమా అయినా డివోషనల్ మూవీస్ కి క్లీన్ you certificate ఇస్తారు సెన్సార్ బోర్డు. కానీ ఈ సినిమాకి మాత్రం U/A certificate ఇచ్చారంట. ఎందుకంటే ఈ సెన్సార్ బోర్డులో ఆల్మోస్ట్ ఒక 11 మెంబర్స్ అయితే మూవీని రివ్యూ చేస్తారంట. వాళ్ళు చూసిన తర్వాత ఈ మూవీలో డివోషనల్ కంటెంట్ కంటే వైలెన్స్ కంటెంట్ ఎక్కువ ఉంది అని చెప్పారంట. ఈ సినిమాలో ఆల్మోస్ట్ చాలా సీన్స్ వరకు తీసేమని చెప్పారంట. ఆల్మోస్ట్ ఒక 13 to 14 scenes అయితే, అంటే సీన్స్ డైలాగ్స్ అవి తీసేయమన్నారంట. అందులో మెయిన్ గా డైలాగ్స్ వచ్చేసరికి పూజారులు ఉంటారు కదా, వాళ్ళని అవహేళన చేస్తున్నట్టు కొన్ని పదాలు వచ్చాయంట. పిలక గిలక అని కొన్ని పదాలు, అలాగా చవట, అలాగే ఇంకొన్ని పదాలు వాడారంట. సో ఆ పదాలన్నీ సెన్సార్ బోర్డు వాళ్ళు తీసేయమని చెప్పారంట. కింద సబ్ టైటిల్స్ లో కూడా రాకూడదని చెప్పారు. అలాగే ఇంకొన్ని సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి డివోషనల్ కంటే వైలెన్స్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయంట. సో ఆ సీన్స్ ఏంటి అంటే ఒక అతన్ని చంపి ఆ కత్తికున్న బ్లడ్ ని గడ్డానికి రాసుకోవటం, సో ఆ సీన్ ఒకటి, శవం కళ్ళు అలా చూడటం, అలా కొన్ని సీన్స్ ఏవైతే ఉన్నాయంట అవి కొంచెం బాగోలేదు అని చెప్పేసి సెన్సార్ బోర్డు అయితే ఆ మూవీ కొన్ని సీన్స్ అయితే తీసేయమన్నారు ఆ మూవీ నుంచి. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమా డివోషనల్ కంటెంట్ కంటే వైలెన్స్ కంటెంట్ ఎక్కువ ఉందని చెప్పి సెన్సార్ బోర్డు అయితే చెప్పారంట. అలాగే ఈ సినిమాకి మెయిన్ హైలైట్ వచ్చేసరికి ప్రభాస్. సో ఈ సినిమాలో ఒక హాఫ్ అన్ అవర్ ప్రభాస్ క్యారెక్టర్ ఉంటది. సో ఈ హాఫ్ అన్ అవర్ మాత్రం కంప్లీట్లీ డివోషనల్ వైపు వెళ్ళిపోద్దంట. ఈ సినిమాకి ఏదైనా మార్పు జరగాలన్నా, ఈ సినిమా ఒక రేంజ్ లో హిట్ అవ్వాలి అన్నా ఈ హాఫ్ అన్ అవర్ డిసైడ్ చేస్తుందని అయితే సెన్సార్ బోర్డు వాళ్ళు కానీ మూవీ టీమ్ కానీ చెప్తున్నారు. సో ఈ ప్రభాస్ ఉన్న ఈ 30 to 40 minutes duration ఈ సినిమాకి హైలైట్ అని, సో ఈ సినిమా లెగవాలి అనుకుంటే ప్రభాస్ ఫ్యాన్స్ వల్లే అవుతుందని అయితే చెప్తున్నారు. ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది చెప్పారంట ఈ సినిమా వర్కౌట్ అవ్వదు, ఎందుకు వేస్ట్ అని చెప్పినా సో మంచు విష్ణు డేర్ చేసి సో ఈ సినిమా మీద అయితే 200 కోట్లు ఖర్చు పెట్టాడంట. సో చాలా మంది ఈ సినిమాకి 200 కోట్లు వర్త్ కాదు, అంత వేస్ట్ అని చెప్పినా తను వినకుండా మూర్ఖంగా ఈ సినిమాని అయితే కంప్లీట్ చేసేసాడు. ఈ సినిమాకి అంత కలెక్షన్స్ రావాలి అన్నా, ఈ సినిమా అనుకున్న రేంజ్ కి వెళ్ళాలి అన్నా ప్రభాస్ ఫ్యాన్స్ వల్లే అవుతుందని అయితే మూవీ టీం వాళ్ళు కూడా చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే ఆ సీన్స్ అలా ఉంటాయని ప్రభాస్ వచ్చిన తర్వాత మూవీ ఒక రేంజ్ కి వెళ్ళిపోద్దని అయితే చెప్తూ ఉన్నారు. అందుకనే ఆ నమ్మకంతోనే 5000 థియేటర్లకి అయితే ఈ మూవీ రిలీజ్ ఇచ్చారంట. సో ఏం జరగబోతుంది అన్నది మనం రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఈ సినిమాని ప్రభాస్ అభిమానులు కాపాడతారా, లేదంటే ఈ సినిమా అనుకున్న రేంజ్ రాకుండా జనాలు చెప్పిందే నిజం అవుతుందా అనేది మూవీ రిలీజ్ వరకు అయితే వెయిట్ చేయాల్సింది. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.